తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని స్టేషన్ ఘనపూర్ ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ భీమా శర్మ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ రజాకార్ల దాష్టిక పాలనలో పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవటం జరిగింది. నిజాం పాలనలో తెలంగాణ సెపరేట్ స్టేట్ గా ఉండేది. మేము భారతదేశంలో కలవము అని నిజాం సర్కార్ తెలంగాణను ఇండియాలో విలీనం చేయలేదు. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీసులు మరియు ఆర్మీని పంపించి తెలంగాణను భారతదేశంలో కలిసేలాగా చేశారు. ఎంతో మంది పోలీసు మరియు సైనికులు ప్రాణాలు కోల్పోయారన్నారు. అందరూ అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో A C P Bhima Sharma, C I Venu, A S I Rajamouli, constables మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అంటే గుల్బర్గా, నాందేడు, రాయచూరు, అక్క అక్కడి నుంచి ఇదంతా నార్త్ తెలంగాణ అంతా కూడా అప్పుడు నిజాం కంట్రోల్లో ఉండే సెపరేట్ స్టేట్. మేము సెపరేట్గా ఉంటాం, ఇండియాలో కలవం అని చెప్పి తిరుగుబాటు జరిగింది. అప్పుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోలీస్ యాక్షన్ అని చెప్పి ఆర్మీని పంపించి దాన్ని కంట్రోల్ చేసి ఎట్లా కంట్రోల్ చేయాలో చేసి దాన్ని ఇండియాలో కలిపేటట్టు చేశారు. అది సెప్టెంబర్ సెవెంటీన్త్ కంప్లీట్ అయింది ఆ ప్రాసెస్. సెవెంత్ సెప్టెంబర్ లెవెన్త్ నుంచి స్టార్ట్ చేస్తే సెవెంటీన్త్కి ఐదు రోజుల్లో పట్టింది. అప్పటి మనం ఇది లిబరేషన్ డే అని పెట్టుకున్నాం. కాబట్టి అప్పుడు ఎంతోమంది కూడా చాలామంది చనిపోయారు. చనిపోతామని తెలిసి కూడా రెబల్స్గా మారి పోరాటం చేసి చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు, తర్వాత ఇంకా కొంతమంది సురవరం ప్రతాప్ రెడ్డి, తర్వాత గాలిబ్ అని ఇంకా ఆయన ఒక ముస్లిం పోయెట్ గాలిబ్ అని, షోయబుల్లా ఖాన్ అని చెప్పి ఒక ఆయన, ఇట్లాంటి వాళ్ళతో కూడా బాగా మనం సపోర్ట్ చేసి చేయటం వల్ల మనం ఈరోజు ఇట్లా ఉన్నాం. అప్పుడు వాళ్ళు కూడా మనకెందుకు ఇది, మన జేబులో డబ్బులు బాగున్నాయి కదా, ఈరోజు పార్టీ చేసుకుందాం, పండుగ చేసుకుందాం, ఎంజాయ్ చేసేద్దాం అని అనుకుంటే మనం ఎట్లుండేవాళ్ళం ఇప్పటికి ఇంకా అట్లా కాకుండా ఇంకా ఎట్లా ఉండేవాళ్ళు. కాబట్టి మనం ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మనం ఏ పని చేసినా కూడా వాళ్ళు దేశం కోసం ఆలోచించారు. మనం అంత గొప్ప పని అంత గొప్ప వాళ్ళం కాదు కాబట్టి మన ఫ్యామిలీ, మనము మన డ్యూటీ కోసం డెడికేటెడ్గా ఉండాలి. అర్థమైందా?
Yes sir.
Dedication అంటే ఏంటిది? ఇది వద్దు అంటే ఉంటారు, ఇది చేయాలంటే ఎంత కష్టమైనా చేయాలి.
అంకిత భావం వద్దు. చేయాలి.
మనకన్నా ముందున్న మీ బ్రదర్స్ అంతా కూడా ఎంతో కష్టపడ్డారు కాబట్టి మనం ఈరోజు ఇట్లా ఫ్రీగా ఉన్నాం, ల్యాండ్ మైన్స్ బారిన పడకుండా లేకుండా ఇట్లా ఉన్నాం. లేదా ఛత్తీస్గఢ్, ఒరిస్సా చూస్తున్నా కదా ఎట్లుందో అదే పరిస్థితి, ఇంకా అంతకన్నా ఇంకా ఎక్కువ, ఒక వంద రెట్లు ఎక్కువ ఉండే. ఓకే, అందరూ కూడా నిన్న చాలా కష్టపడి పనిచేశారు. పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ధన్యవాదాలు. Okay, thank you.